Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఇప్పుడు మనం ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఇది మొత్తం కూడా టెన్ ఏకర్స్. ఇందులో మ్యాంగో కల్టివేషన్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ అనేది చాలా పెద్దదండి. ఎందుకంటే టెన్ ఏకర్స్ అంటే ఇది మొత్తం కూడా కాంపాక్ట్గా ఉంటుంది. అయితే మొక్కకి మొక్కకి ఈ ల్యాండ్ కలిగిన ఓనరు చాలా గ్యాప్ అయితే ఇచ్చి ఉన్నారు. ఎందుకంటే తను చెప్పినటువంటి వివరాల ప్రకారం ఈ యొక్క ల్యాండ్లో ఒకే సాగు కాదు, దాదాపు ఇయర్కి ఈ యొక్క ల్యాండ్లో మా ట్రీస్కి ట్రీస్కి మధ్య ఉన్నటువంటి గ్యాప్స్ గ్యాప్స్లో వేరే పంటను కూడా సాగు చేస్తూ ఉంటారంట. అదేవిధంగా ప్రస్తుతానికైతే ఈ యొక్క ల్యాండ్లో బీన్స్, అదేవిధంగా మ్యాంగో కల్టివేషన్ అయితే చేస్తున్నారు. అయితే ఈ యొక్క టెన్ ఏకర్స్ ల్యాండ్ మనకి ఈ యొక్క రైతు ఎక్కడి నుంచి పంపించారంటే ఇది ఉలవపాడు అండి. అదేవిధంగా కే రాజుపాలెం అనే విలేజ్కి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇది ప్రకాశం డిస్టిక్గా చెప్పి ఉన్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ అనేది చాలా కాస్ట్ చాలా తక్కువగా ఉండి ఉంది. మొత్తం కూడా ఒక్కొక్క ఎకరం త్రీ ల్యాక్స్గా ఉండి ఉంది. మొత్తం కూడా థర్టీ ల్యాక్స్ అయితే అవుతుంది. కాబట్టి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ తీసుకున్న వాళ్ళు మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీరు ఈ యొక్క ల్యాండ్ అనేది తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క ల్యాండ్కి రోడ్ ఫెసిలిటీ, అదేవిధంగా ఈ యొక్క మ్యాంగో కల్టివేషన్ అయినప్పటికీ ట్రాన్స్పోర్ట్కి కానీ ఈ యొక్క వాటర్కి కానీ ఎటువంటి ఇబ్బంది అయితే ఉండి ఉండదు. ఎందుకంటే ఈ ల్యాండ్లోనే ఒక త్రీ బోర్వెల్స్ అయితే వేయించి ఉండి ఉన్నారు ఈ యొక్క ఓనరు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్లోనే అన్ని రకాలైనటువంటి వెజిటేబుల్స్ సంబంధించినటువంటి పంటలను కూడా పండిస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఈ యొక్క ల్యాండ్ని తీసుకున్న యెడల మీరు ఈ యొక్క మ్యాంగోనే కాకుండా మీరు ఈ యొక్క చెట్టు మధ్యలో ఉన్నటువంటి గ్యాప్స్లో వేరే ఇతర పంటలను కూడా పండించుకొని మీరైతే లాభాన్ని అయితే పొందవచ్చు. మరియు ఈ యొక్క మూడు లక్షల కాస్ట్ అనేది చాలా తక్కువగా ఉండి ఉన్నది ఒక్కొక్క ఎకరం ధర. కాబట్టి మీరు ఖచ్చితంగా అయితే మీ యొక్క వీడియోస్ అనేది ప్రతి ఒక్కరు కూడా షేర్ అయితే చేయండి. మీరు తీసుకొని వెళ్ళ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. మరియు ఈ యొక్క ల్యాండ్కు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా టెన్ ఏకర్స్ చాలా రేట్ అనేది, అదేవిధంగా తన యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా చాలా కరెక్ట్గా ఉండి ఉన్నవి. మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ అవుతుందంటే ఆ యొక్క వీడియో కరెక్ట్గా ఉన్నట్లయితేనే మన ఛానల్లో వీడియో అనేది అప్లోడింగ్ అనేది జరుగుతుంది. మీరు ఏ వీడియో అయినా గమనించండి ఫ్రెండ్స్. మరియు ఈ యొక్క ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ కూడా చాలా నీట్గా ఉంటుంది. కాబట్టి తెలియపరిచేది ఏంటంటే మీరు ఈ యొక్క ల్యాండ్ అనేది తీసుకోవడానికైతే ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఫ్రెండ్స్కి, మీ యొక్క నైబర్స్కి అందరికి కూడా షేర్ చేయడానికైతే ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు ఈ యొక్క వీడియోస్ అనేది ఒక హండ్రెడ్ మెంబర్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరియు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.